కన్నతల్లి అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా బాబీని స్కూల్లో దించేసి వెళ్ళాలనుకుంటారు. కానీ బాబీ మాత్రం చాలా బాధపడుతూ డల్గా ఉంటాడు. అది చూసి కన్నతల్లి అయితే ఏంటి బాబు ఇంత ఎంత డల్గా ఉన్నావు, అయినా నీకు ఇప్పుడు ఏమైనదనేటి, ఎందుకు ఇంత డల్గా ఉన్నావంటే ఏం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ అమ్మ నాన్న తీసుకువస్తున్నారు, కానీ నాకు అమ్మ లేదు కదా అని చెప్పి అంటూ బాధపడతాడు. అది వినగానే కన్నతల్లి ఏంటి బాబు నువ్వు నువ్వు నా కన్నబిడ్డ లాంటి వాడు అని చెప్పినాను కదేటి, నేను నీ కన్నతల్లి లాంటి దాన్ని అని చెప్పినాను కదేటి, అయినా సరే నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు కదేటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి కన్నతల్లి వైపు చూస్తూ ఉంటాడు. ఇక కన్నతల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి బాబు అట్టా అంటావు, నేను నీ కన్నతల్లి లాంటి దాన్నే కదేటి, అయినా సరే నువ్వు మళ్ళీ మీ అమ్మ గురించి తె గుర్తు తెచ్చుకొని ఎందుకు అంతలా బాధపడతావు, నేనున్నాను కదేటి నీకు, నీకేం కావాలంటే అది నేను చేస్తాను, నిన్ను నేను కన్న తల్లిలాగానే చూసుకుంటున్నాను కదేటి, మళ్ళీ అందులో ఇంకెందుకు అనుమానం అని చెప్పి అంటుంది. అవును నువ్వు నా కన్న తల్లి అంటే ఓన్ మమ్మీవా అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే ఇప్పుడు ఆ ప్రస్తావన అంతా ఎందుకు, నువ్వు ముందు స్కూల్కి వెళ్ళు బాబీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్న తల్లి అయితే నువ్వు స్కూల్కి వెళ్ళు బాబీ, నీకు ఉసిరికాయ పప్పు నేను లంచ్ బాక్స్ తీసుకువస్తానని చెప్పి అంటుంది. అది వినగానే ఓ సరే అని చెప్పి బాబీ అయితే అక్కడికి నుంచి స్కూల్కి వెళ్ళిపోతాడు. కన్నతల్లి నీకు ఇంత ప్రేమ ఎందుకు బాబీ మీద అని చెప్పి అభి అడుగుతూ ఉంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే ఆ బిడ్డను చూస్తే నా బిడ్డను చూసినట్టే ఉంది బాబు, ఏ బిడ్డనైనా నేను అలాగనే ఆరాధిస్తాను అని చెప్పి కన్నతల్లి అంటుంది. Please subscribe our channel.